ఒక అధికార బృందాన్ని డిప్యూటీ సీఎం గారి అనుమతితో ఇక్కడ పంపిస్తాము. వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. అంటే నెలల తరబడి, సంవత్సరాల తరబడి కాదమ్మా, రోజుల్లోనే చేస్తారు.
తొందరగా తొందరగా చెప్పు.
చేసిన తర్వాత మీ తక్షణ అవసరాలు ఏంటి? ఇప్పుడైతే డ్రైనేజీ అన్నారు, రోడ్లు అన్నారు, మంచినీరు, ఈ మూడు,
తక్షణ అవసరాలు
ఎలక్ట్రిసిటీ, అదే మంచినీరు, డ్రైనేజీ, వీటి మీద తప్పకుండా తప్పకుండా దృష్టి సారిస్తాము. ఇప్పుడు సహజంగా నాయకులకి మేము కూడా అదే దీంట్లో ఉన్నాం. రోజు వచ్చి సమస్యలు చెప్తుంటే ఏదో సందర్భంలో బరువుగా ఫీల్ అవుతాం. కానీ పవన్ కళ్యాణ్ గారు సమస్యలు చెప్తుంటే చాలా యాక్టివ్గా ఎప్పుడు పరిష్కారం చేద్దాం ఏంటి అనే దాంట్లో ఉంటారు.
దాన్ని ఎలా?
ఆయన దృష్టికి ఏ సమస్య వచ్చినా రోజుల్లోనే పరిష్కారం అవుద్ది. మీ కాలనీకి తప్పకుండా మీరందరూ సంతోషపడే విధంగా ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము. ఆయన తరపున మీకు ఆ హామీ మేము మా బృందం ఇస్తున్నాము. మళ్ళా అధికారులు వచ్చిన తర్వాత ఇంకొకసారి మీ కాలనీని మేము విజిట్ చేస్తాము. తక్షణం ఇక్కడ సమస్యల పరిష్కారం అయ్యే విధంగా మా సాయశక్తులు కృషి చేస్తాం.